ప్రేమతత్వం ఛానల్కి స్వాగతం. నిజమైన గురువు లక్షణాలు నాలుగవ ఎపిసోడ్ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో ఓ వెలుగు కావాలి. ఆ వెలుగే గురువు రూపంలో మన దారిలో అడిగేస్తాడు. అతడు మన పక్కన నడవాలి, మన బదులుగా నడవకూడదు. ఇంతకు గురువు అంటే ఎవరు? గురువు అనేది ఒక పదవి కాదు. గురువు అనేది ఒక స్థితి, ఒక నిరూపితమైన జ్ఞాన స్థితి, ఆత్మజ్ఞానంతో నిండిన వ్యక్తి. అతడు నీకు ఏ మార్గంలో నడవాలో చెప్తాడు, కానీ నీ మీద తన నడకను రుద్దడు. నిజమైన గురువు లక్షణాలు ఏమిటంటే, అతని మాటలు వినిపించకుండా ఉండవచ్చు, కానీ అతని ప్రవర్తన, అతని నిశ్శబ్దం కూడా నీకు సందేశాన్ని ఇస్తుంది. అతడు నిన్ను గాడిలో పెట్టే మనిషి కాదు, నీ లోపలి గమ్యాన్ని గుర్తు చేసే మనిషి. అతని సమీపంలో నీకు భయం కాకుండా భద్రత కలుగుతుంది, సందేహం కాకుండా స్పష్టత కలుగుతుంది. అతడు తన భక్తుల గుంపులో గొప్పవాడిగా కనిపించదలుచుకున్నవాడు కాదు. ప్రపంచం తనను గుర్తించకపోయినా సరే తన విద్యార్థి చైతన్యాన్ని చేరుకోవడమే అతని గమ్యం. అతడు నీ జీవితంలో మార్పును తీసుకురావాలనుకుంటాడు, కానీ అది భయంతో కాదు, ప్రేమతో. ఇలాంటి గురువు కోసం ఎదిరి చూడాలి. కానీ గురువు నీకు భయం చూపించకుండా ధైర్యం నేర్పిస్తాడు. అతని కంటిలో పొగరు లేదు, పరిపక్వత ఉంది. అతని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు గర్వపడటం కాదు, తక్కువ వాడివి అనిపించకుండా అర్థమైన వాడివి అయ్యావనిపించాలి. ఈ రోజుల్లో ఎవరు గురువు అని అడిగేవాళ్లే ఎక్కువ, అసలైన గురువులు మాత్రం అరుదు. అందుకే ఒక నిజమైన గురువు నీ లోపల వెలుగునిస్తాడు. ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.